హలో, నేను మిస్సెస్ రావు. ఆధార్ కార్డు లేకుండా అడుగు తీసి అడుగు పెట్టడానికి అవకాశం లేకుండా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్ని తీసుకురాబోతుంది. సినిమా హాల్కి వెళ్ళాలన్నా, హోటల్లోకి వెళ్ళాలన్నా, రెస్టారెంట్లకు వెళ్ళాలన్నా, లేదన్నా ఎక్కడైనా మీటింగ్లకు హాజరవ్వాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డుని తీసుకెళ్లాల్సిందే. ఆధార్ కార్డు లేకుండా మీకు ఎంట్రీయే ఉండదు ఎక్కడ అనేది ఒక చట్టం కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఇలాంటిదే అమెరికాలో కూడా ఉంది. అమెరికాలో సోషల్ సెక్యూరిటీ కార్డు అని ఉంటుంది. దానికి సోషల్ సెక్యూరిటీ కార్డుకి నెంబర్ ఉంటుంది. ఆ నెంబరు ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. లేదా పాస్పోర్ట్ కూడా ఉండాలి. విదేశస్తులు కనుక వాళ్ళ ఎవరైనా సరే అక్కడ ఉంటే కనుక ఖచ్చితంగా పాస్పోర్ట్ అయితే ఉండాలి. అది లేకుండా ఎక్కడికి వెళ్ళటానికి లేదు. సోషల్ సెక్యూరిటీ కార్డు ఉండాల్సిందే, పాస్పోర్ట్ కూడా ఉండాల్సిందే అమెరికాలో. కానీ భారతదేశంలో అలా కాదు. ఎవరైనా రావచ్చు, ఎక్కడైనా తిరగచ్చు, గుర్తింపు కార్డు చూపించాల్సిన అవసరం లేదు. కానీ రాబోయేటువంటి రోజుల్లో ఎక్కడ అడిగితే అక్కడ మీరు గుర్తింపు కార్డు చూపించాల్సినటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఆధార్ కార్డు లేకుండా మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మిమ్మల్ని చెక్ చేసి ఖచ్చితంగా కూర్చోబెట్టేటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. భారతదేశ వ్యాప్తంగా మారినటువంటి పరిస్థితులు, ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని కేంద్ర ప్రభుత్వం క్లియర్ కట్గా ఆధారాలు లేకుండా సినిమాలకు కూడా, సినిమా హాళ్ళకు కూడా వెళ్ళడానికి లేదు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోబోతుంది. దానికి సంబంధించినటువంటి చట్టాన్ని పగడ్బందీగా తీసుకురాబోతుంది. దానికి కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఉగ్రవాదులు మనకు పెరిగిపోయారు. ఉగ్రవాదులు ఏ విధంగా సంచరిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడున్నటువంటి తీవ్రవాదులు ఎవరైతే మావోయిస్టులు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు మనకు విజయవాడలో దొరికారు ముప్పై మంది. జస్ట్ రెండు వారాల క్రితం ముప్పై మంది మావోయిస్టులు ఒక బిల్డింగ్లో ఉంటూ వాళ్ళు మైదాన ప్రాంతంలోకి వచ్చేసారు. ఇప్పుడు అడవులను వదిలిపెట్టారు. అడవులను వదిలిపెట్టి మైదాన ప్రాంతాలకు వచ్చేసారు. మైదాన ప్రాంతాల్లో జీవిస్తూ ఉన్నారు. ఇంతకుముందు దండకారణ్యంలో అడుగు తీసి అడుగు పెడితే మావోయిస్టులు కనిపించేవాళ్ళు. కానీ ఇవాళ మొత్తం మల్లోజుల కోటేశ్వరరావు దగ్గర నుంచి, హిడ్మా దగ్గర నుంచి వీళ్ళందరినీ ఎన్కౌంటర్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మొత్తం జల్లెలు పడుతూ ఉన్నారు దండకారణ్యంలో. కాబట్టి అక్కడ ఎవ్వరూ లేరు, అందరూ మైదాన ప్రాంతాలకు వచ్చారు. సమీపంలో ఉన్నటువంటి సిటీస్కి లేదంటే సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళిపోయి తలదాచుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సిచ్యువేషను ఒకవైపు దేశీయంగా ఉంది, మరోవైపు అంతర్జాతీయంగా పాకిస్తాన్ ప్రేరే ప్రేరేపిత ఉగ్రవాదులు జొరబడుతున్నారు, కాశ్మీర్ నుంచి ఎంటర్ అవుతున్నారు. అందుకే ఇప్పుడు ఆధార్ సిస్టమ్ని పగడ్బందీగా చేయాలి. ఆధార్ సిస్టమ్ని పగడ్బందీగా చేయడం ద్వారా ఎవరు ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళ పర్సనల్ మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇవాళ ఆధార్ కార్డ్ నెంబర్ కొడితే వాళ్ళ పర్సనల్ ప్రొఫైల్ మొత్తం వచ్చేస్తుంది, వాళ్ళకి సంబంధించిన కుటుంబ వివరాలు అన్నీ వచ్చేస్తున్నాయి. అందుకే ఈజీ అవుతుంది పోలీసులకు కూడా.
ఇప్పుడు వాళ్ళ ఆధార్ లేకుండా ఎక్కడికి పోవడానికి లేదు ప్రతి ఒక్క పౌరుడికి అనేది ఒక నిబంధన తీసుకురాబోతూ ఉన్నారు. సో ఈ నిబంధన వెనుక భారతదేశం యొక్క రక్షణ అనేటువంటి ఒక కోణం అయితే ఉంది. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? ఆధార్ కార్డు అనేది ఎవరు అడగద్దు, బలవంతంగా ఎవరి దగ్గర అడిగి తీసుకోవద్దు అని చెప్పి ఒక జడ్జిమెంట్ ఉంది. ఎందుకంటే ఆ మధ్యకాలంలో ఆధార్ కార్డులతోటి ఆధార్ కార్డుని ఉపయోగించి సమాచారాన్ని, అది పౌరుల స్వేచ్ఛ అనేటువంటి కోణంలో సుప్రీంకోర్టు చూస్తుంది. పౌర స్వేచ్ఛ ప్రైవేటు జీవితంలోకి ఎంటర్ అవుతున్నారు, పౌర స్వేచ్ఛ లేకుండా ఉంది, పౌరులకు ఉండేటువంటి పర్సనల్ లైఫ్ ఏదైతే ఉందో ఆ పర్సనల్ లైఫ్ లేకుండా చేస్తు చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయంతో సుప్రీంకోర్టు ఉంది. అందుకే పౌరులకు సంబంధించిన వ్యక్తిగతమైనటువంటి గోప్యత, వ్యక్తిగత గోప్యత అనేది ఉండకుండా పోతుంది. మీరు ఎవరైనా సరే ఆధార్ కార్డుని మీరు బలవంతంగా అడగద్దు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అయినప్పటికీ కూడా ఆధార్ కార్డుని అన్నిటికీ లింకప్ చేస్తున్నారు. ఫోన్ సిమ్ కార్డు తీసుకోవాలన్నా ఆధార్కి లింకప్ చేస్తున్నారు. మీరు రైల్వే టికెట్ బుక్ చేయాలన్నా మీకు ఆధార్ కార్డు లింకప్ పెట్టింది. ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలన్నా ఆధార్ కార్డు లేకుండా మీరు వెళ్ళలేకపోతున్నారు. ఇట్టా ప్రతి చోట కూడా ఆధార్ కార్డులని ఇప్పుడు మ్యాండేటరీ చేస్తూ ఉన్నారు. కాకపోతే ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో, లేదంటే హోటళ్ళు, రెస్టారెంట్లకు వెళ్ళడం అనేది సర్వసాధారణం అండి. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ మీటింగ్లో పార్టిసిపేట్ చేయాలన్నా ఖచ్చితంగా ఆధార్ కార్డు చూపించి ఆధార్ వెరిఫికేషన్ అయిన తర్వాతనే మీరు ఆ మీటింగ్లకు కానీ, లేదంటే హోటల్స్కి కానీ, సినిమా హాల్కి కానీ వెళ్ళాలి అనేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి తాజాగా నిర్ణయం. దీని వెనుక చాలా పెద్ద ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి ఉంది అని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆధార్ వెరిఫికేషన్కి ఇస్తే మీ సమాచారం మొత్తం, వ్యక్తిగతమైన గోప్యత మొత్తం అవతల థర్డ్ పర్సన్కి మీరు ఇచ్చేసినట్టే, దాదాపుగా ఇచ్చేసినట్టే. దాన్ని బేస్ చేసుకొని ఆ డేటాని అమ్ముకునేటువంటి వాళ్ళు ఉన్నారు, లేదంటే డార్క్ వెబ్సైట్ లాంటి వాటిలో పెట్టేటువంటి వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఉంటాయి. అందుకే సుప్రీంకోర్టు దాన్ని మ్యాండేటరీ చేయొద్దని చెప్పి చెప్తుంది. బట్ కేంద్ర ప్రభుత్వం మాత్రం మ్యాండేటరీ చేయాల్సిందే దీన్ని అని చెప్పి చెప్తుంది. దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏంటో చూద్దాం. చూడండి, రూల్స్ మారితే ఏమవుతుంది? యుఐడిఏఐ చెప్పిన వివరాల ప్రకారం కొత్త ఆఫ్లైన్ ధృవీకరణ సిస్టమ్ పూర్తిగా క్యూఆర్ కోడ్ ఆధారంగా పనిచేస్తుంది. ప్రూఫ్ ఆఫ్ ప్రజెన్స్ అనే సరికొత్త టెక్నాలజీని ఇందులో ఉపయోగిస్తారు. ఇప్పుడు ఎందుకనంటే ఇది ఆధార్ అనేది చూడండి, త్వరలో హోటళ్ళు, రెస్టారెంట్లు, అపార్ట్మెంట్లు, సినిమా హాళ్ళు అనేక ప్రదేశాల్లో ఆధార్ తప్పనిసరి కానున్నట్లు తెలుస్తుంది. ఆన్లైన్ ధృవీకరణ కోసం భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ ఈ మార్పులు తెస్తున్న సమాచారం. అందులో భాగంగా కొత్త వ్యవస్థ అందుబాటులోకి తేనున్నట్లు తెలుస్తుంది. ఈ సిస్టమ్ ద్వారా యుఐడిఏఐ సర్వర్లకు అనుసంధానం కాకుండానే ముఖాన్ని స్కాన్ చేసి వ్యక్తిని ధృవీకరిస్తారు. సో సర్వర్లకు అనుసంధానం కాకుండానే ముఖాన్ని స్కాన్ చేసి ధృవీకరిస్తారంట. ఆధార్ దుర్వినియోగాన్ని అరికట్టేందుకు ఈ మేరకు యుఐడిఏఐ చర్యలు తీసుకుంది.
ఈ మధ్యకాలంలో ప్రతి పనికి ఆధార్ కార్డు తప్పనిసరి చేస్తున్నారు. ఆధార్ కార్డు వెంట లేకుండా ఏ పని జరగదు అనే పరిస్థితి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రానున్న రోజుల్లో ఆధార్ ఉపయోగం మరింత పెరగనుందని సమాచారం. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం నిబంధనల్లో కీలక మార్పులు తీసుకురానున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగా ఇకపై హోటల్, రెస్టారెంట్లు, అపార్ట్మెంట్లు ఇలా ఎక్కడికి వెళ్ళినా ఆధార్ తప్పనిసరి అవకాశం ఉంది. ఆఫ్లైన్ వెరిఫికేషన్కు సంబంధించి కొత్త యాప్ను తీసుకురాబోతున్నట్లు ఇటీవల భారత విశిష్ట ప్రాధికార సంస్థ చెప్పింది. సో ఇదంతా కూడా మార్పులు అనమాట. ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రస్తుతం హోటళ్ళు తదితర ప్రదేశాలకు వెళ్తే ఆధార్ ధృవీకరణ అడుగుతున్నారు. అలాంటి చోట్ల ఒరిజినల్ ఆధార్తో పాటు జిరాక్స్ ఇస్తే ఆధార్ సమాచారం దుర్వినియోగం అవుతుంది. దీన్ని అరికట్టడానికి యుఐడిఏఐ ఈ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ఆధార్ కార్డుపై వివరాలు ఏమీ లేకుండా కేవలం క్యూఆర్ కోడ్ ఫోటో మాత్రమే ఉండేలా మార్పు చేసేందుకు కసరత్తు చేస్తుంది. రూల్స్ మారితే ఏమవుతుంది? సో రూల్స్ మారితే కనుక కొత్త ఆఫ్లైన్ ధృవీకరణ సిస్టమ్ ద్వారా క్యూఆర్ కోడ్ ఆధారంగా పనిచేస్తుంది. ప్రూఫ్ ఆఫ్ ప్రజెన్స్ అనే సరికొత్త టెక్నాలజీని ఇందులో ఉపయోగిస్తారు. ఈ యుఐడిఏఐ సర్వర్లకు అనుసంధానం కాకుండానే ముఖాన్ని స్కాన్ చేసి ధృవీకర వ్యక్తిని ధృవీకరిస్తారు. ఈ వ్యవస్థ ప్రస్తుతం బ్యాంకులు ఉపయోగిస్తున్న ఫేస్ అథెంటికేషన్ కంటే భిన్నంగా ఉంటుంది. ఇది అమల్లోకి వస్తే హోటళ్ళు, లాడ్జ్లు, ఆఫీసులు, సినిమా హాళ్ళు, కన్సర్ట్లు, రెస్టారెంట్లు, స్టేడియాలు, గేటెడ్ కమ్యూనిటీలు, డేటా సెంటర్లు, ఆసుపత్రులు, పరీక్షల్లో విద్యార్థులు ఇలా అనేక చోట్ల ఆధార్ యాక్సెస్తో మనిషిని ధృవీకరించేందుకు అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి రూల్స్ను త్వరలోనే యుఐడిఏఐ విడుదల చేయబోతుంది. సో ఇది పరిస్థితి. ఇలా వ్యక్తులు ధృవీకరణ చేయడానికి ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే చట్టపరంగా రిజిస్టర్ అయిన సినిమా హాళ్ళు, ఆసుపత్రులు, స్టేడియాలు, ఆఫీసులు వంటివి ఏవైనా సరే ఆన్లైన్ వెరిఫికేషన్ సీకింగ్ ఎంటీటీగా మార్చేందుకు అప్లై చేసుకోవచ్చు. ఈ ఆన్ ఈ ఆన్ బోర్డింగ్ ప్రక్రియలో డాక్యుమెంట్ల ధృవీకరణ, టెక్నాలజీ ఇంటిగ్రేషన్, క్యూఆర్ కోడ్ల జనరేషన్ వంటి ప్రక్రియలు ఉంటాయి. ఇందుకు గాను నామమాత్రపు ఫీజు వసూలు చేస్తారు. త్వరలో అందుబాటులోకి తీసుకొచ్చే ఈ యాప్ టెస్టింగ్ ప్రస్తుతం చివరి దశలో ఉన్నట్లు you UIDAI చెప్పింది. ఇది సో కాబట్టి చాలా మార్పులు తీసుకొస్తున్నారు. క్యూఆర్ కోడ్ పద్ధతిలో మొత్తం ఇన్ఫర్మేషన్ వెళ్ళకుండా, జనరల్గా నేను చెప్పాను కదా, ఆధార్ ఇన్ఫర్మేషన్ మొత్తం వెళ్లకుండా వ్యక్తిగత గోప్యతకు ఇబ్బంది లేకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అనుగుణంగా క్యూఆర్ కోడ్ని ఒక ప్రతి ప్రవేశపెడుతున్నారు. ఆ క్యూఆర్ కోడ్ని ప్రవేశపెడితే మన ఫేస్ రికగ్నిషన్ ద్వారా ఇక్కడి నుంచి అనేక ప్రాంతాలకు వెళ్ళొచ్చు. అది లేకపోతే కనుక వెళ్ళడానికి లేదు. అందుకే నమోదు చేసుకోవాలంటున్నారు. అది ఫుల్గా రావాలి, ఇంకా ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో ఉంది అంటున్నారు ఆ ప్రయోగం. అది కనుక వస్తే దాన్ని అప్లై చేసుకోవడం ఎలా, దాన్ని దాని మార్గదర్శకాలు ఏంటి అనేది తెలిసే అవకాశం ఉంది. Thank you.